అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సార్వత్రిక ఎన్నికల ఫలితాలు ప్రజాస్వామ్యం మరియు రాజ్యాంగ రాజ్యాంగం యొక్క ఆధిపత్య నిర్ధారణ, మెజారిటీ మతాధిపత్య నిరంకుశ పోకడలకు ఎదురు దెబ్బ ఒక విశ్లేషణ అనే అంశం పైన నేను మీతో నా అభిప్రాయాలను పంచుకుంటున్నాను, విశ్లేషిస్తూ ఉన్నాను. Two thousand twenty four general elections results an affirmation of people's and constitutional supremacy, setback to communal hegemonic majoritarian tendencies, an analysis. మిత్రులారా, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎన్నికలు ముగిశాయి, ఫలితాలు వచ్చాయి. కేంద్ర ప్రభుత్వంలో నూతన మంత్రివర్గం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మూడోసారి ఏర్పడింది. అయితే గత కేంద్ర ప్రభుత్వంలో గత పదేళ్ల నుండి మోడీ అమిత్ ద్వయం బీజేపీల యొక్క వ్యక్తి ఏకపక్ష పాలనకు ఈ ఎన్నికల ఫలితాల ద్వారా బ్రేకులు పడ్డాయి. మరొకసారి అంటే మూడోసారి నరేంద్ర మోడీ నాయకత్వంలో కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడింది. ఈ ఎన్నికల్లో సొంత ఆకర్షణ శక్తితో తన యొక్క వ్యక్తిగత బలం పైననే లోక్సభలో నాలుగు వందల సీట్లకు పైగా మెజారిటీ సాధించాలని సాధిస్తామని, అట్లే ఈ ఆర్ఎస్ఎస్ కనుసనల్లో మతాధిపత్య నిరంకుశ ఏకపక్ష పాలన అంటే రాజరికాన్ని తలపించే విధంగా ఈ రాజకీయ వ్యవస్థను, భారత ప్రజాస్వామిక పార్లమెంటరీ విధానాన్ని, రాజ్యాంగ రాజ్యాంగాన్ని కూడా మార్చడం ద్వారా స్థాపించాలనేటువంటి ఒక అజెండాకు అప్రత్తం అప్రమత్తమైనటువంటి భారత ప్రజలు గండి కొట్టిన వాస్తవం ఎన్నికల్లో స్పష్టంగా ఉంది. భారత రాజ్యాంగం, ప్రజాస్వామ్య పాలనా వ్యవస్థనే మా విధానమని, ఇలాంటి ఎత్తుగడలను మేము చిత్తు చేస్తామని తమ తీర్పు ద్వారా భారతీయ ఓటర్లు ప్రజాస్వామ్యంలో తామే సార్వభౌములమని, రాజదండాన్ని చేపట్టి ఏలితే ఏలే రాజులు మాకు అక్కర్లేదని, రాజ్యాంగానికి లోబడి ఎన్నికైనటువంటి నాయకులు ప్రజాసేవకులుగా పని చేయాల్సిందేనని ఈ తీర్పు ద్వారా ప్రజలు సుస్పష్టం చేశారు. నాలుగు వందల సీట్లు పైగా గెలుస్తామని, రాజ్యాంగాన్ని మారుస్తామని, ఈ దేశాన్ని కాంగ్రెస్ విముక్త భారత్గా చేస్తామని, తామే సార్వభౌములమై ఏలుతామని, నిజంగా దైవమే స్వయంగా నన్ను పంపాడని ఎక్కువగా ఊహలకు పోయినటువంటి మోడీకి, ఆయన బృందానికి అంత అతి విశ్వాసం పనికిరాదని ప్రజలు స్పష్టం చేస్తూ సొంత బలంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయకుండా అదుపులో పెడుతూ కేవలం రెండు వందల ఇరవై నాలుగు సీట్లకు బీజేపీని పరిమితం చేసి అహం చంపుకొని ఇంతకుముందు శత్రువులుగా ఉన్నటువంటి అనేక ప్రాంతీయ పార్టీల నేతలతో చాలా వినయంగా మసులుకొని మనం చూశాం. ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ మీటింగ్లోనూ ప్రమాణ స్వీకార సమయంలోనూ చాలా వినయంగా వారితో మసులుకొని సంకీర్ణ ప్రభుత్వ నేతలతో వినయంగా మాట్లాడుతూ సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు మాత్రమే ప్రజలు వీలు కల్పించారు. ఒకప్పుడు ఎగతాళి చేసి ఈసడించినటువంటి పార్టీలను, వారి నేతలను ఇప్పుడు అత్యంత గౌరవంతో వినమ వినమ్రంగా ఆహ్వానించి కలిసి పనిచేసే స్థితిని కల్పించి ఎవరి స్థానం ఎవరిదో చూపించారు ప్రజలు. మోడీ మ్యాజిక్, మోడీ గ్యారంటీలు, వికసిత భారత్లు, విశ్వగురు బిరువులు బిరుదులు ఇలాంటి అనేకమైనటువంటి నినాదాలన్నీ కూడా ప్రజల ముందు పేలవమై పేలవమై మా మాకు అవి పనికి రావని ఎన్నికల తీర్పు ద్వారా ప్రజలు స్పష్టం చేశారు. అంతెందుకు, గత మూడు దశాబ్దాలుగా హిందూ మత మతాధిపత్య హిందుత్వ అజెండాతో అతి పెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ రాజకీయ ప్రయోగశాలగా వాళ్ళు ఉపయోగించుకొని అక్కడ బాబ్రీ మసీదుని విధ్వంసం చేసి చేసి అయోధ్య మందిరాన్ని మరి నిర్మించి అన్నీ తానే అయి ప్రతిష్ఠించి ఎన్నికల సమయంలో మతపరమైనటువంటి మనోభావాలను, విభజనను, విద్వేషాలను రెచ్చగొట్టి మెజారిటీ ప్రజల యొక్క ఓట్లను కొల్లగొట్టుకొని కొల్లగొట్టాలనేటువంటి చేసిన ప్రయత్నం అక్కడనే ఘోరంగా విఫలమైంది. అయోధ్యలో రామ మందిరాన్ని ప్రతిష్ఠించిన కొద్ది నెలలకే రాముడితో సన్నిహిత సంబంధాలున్నటువంటి పవిత్ర పట్టణాలైన అయోధ్య, చిత్రకూట్లో బీజేపీ అభ్యర్థులు ఘోర పరాజయం పాలయ్యారు. అంతెందుకు, వారణాసిలో చూడండి, సాక్షాత్తు విశ్వగురు నరేంద్ర మోడీ చావు తప్పి కన్ను లొట్టపోయినట్లు అతి తక్కువ మెజారిటీతో గెలుపొందాడు. అందుకే రాహుల్ గాంధీ ఇటీవల మాట్లాడుతూ అక్కడ ఒకవేళ ప్రియాంక గాంధీ పోటీ చేసి ఉంటే మోడీ పైన దాదాపు రెండు లక్షల మెజారిటీతో ప్రజలు మోడీని, ప్రియాంక గాంధీని గెలిపించేవారని ఆయన చాలా ఆత్మవిశ్వాసంతో చెప్పాడు. ప్రపంచంలోనే అతిపెద్ద పాపులారిటీ లేదా ప్రజాదరణ ఉన్న నాయకుడుగా తనను తాను మీడియా మేనేజ్మెంట్ ద్వారా ప్రచారం పొందినటువంటి విశ్వగురుకు వ్యతిరేకంగా ఇలాంటి తీర్పును మనం ఎలా అర్థం చేసుకుంటాం? ఇది కేవలము అధికార పక్షం పైన వ్యతిరేకతన లేదా నానాటికి తీవ్రమవుతున్న ధరల పెరుగుదల మనం చూసాం. గత పది సంవత్సరాల్లో పెట్రోలు, డీజిల్తో సహా అనేకమైనటువంటి నిత్యావసర వస్తువులు ఆకాశాన్ని అంటుతున్న మతం యొక్క ప్రచారం పేరుతో ప్రజలను మభ్యపెట్టేటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా పెరుగుతున్నటువంటి నిరుద్యోగం, పేదరిక సమస్య, మరి మధ్యతరగతి, సామాన్య తరగతి కష్ట ప్రజల యొక్క కష్టాలకు ఫలితంగా ఈ వ్యతిరేక తీర్పు వచ్చిందా, లేదా రైతు వ్యతిరేక వ్యవసాయ చట్టాలు చూసాం. అంతేకాకుండా సాయుధ దళాలలో అగ్నివీరు పేరున ఈ కాంట్రాక్ట్ నియామకాలు, ప్రభుత్వ సంస్థల ప్ర ప్రైవేటీకరణ, బడా పారిశ్రామికవేత్తలకు అండ, అంతేకాకుండా బ్యాంకులను లూటీ చేసి పారిపోయి ప్రజాధనాన్ని దోచుకున్నటువంటి వ్యాపారులను రక్షిస్తున్నందుక, లేక ప్రజల ప్రాథమిక హక్కులను హరించేటువంటి యూఏపీఏ, సిఏఏ వంటి మరి డ్రెకోనియన్ లాస్ చట్టాలను తయారు చేసి వాటిని అమలు చేస్తున్నందుక, లేదా చట్టపరమైనటువంటి సంస్థలను ఈరోజు ఎన్నికల సంఘం కానీ, అదేవిధంగా ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ అంటే ఈడీ కానీ, సిబిఐ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ, నేషనల్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ కానీ, వీటన్నిటిని కూడా వీటన్నిటిని కూడా చివరకు ఉన్నత న్యాయ ఉన్నత న్యాయ వ్యవస్థలో కూడా కొంత భాగాన్ని బలహీనపరిచి డిస్టార్ట్ చేసి మరి దాన్ని అబ్యూస్ చేసి మిస్యూజ్ చేయడం ద్వారా, లేకపోతే క్విడ్ ప్రోకో విధానాలను నీకు నాకు అనేటువంటి విధానాలను అమలు పరచడం ద్వారా, అంతేకాకుండా మీడియాను తన కంట్రోల్కి తీసుకొని ప్రజలను, పౌర సంఘాలను, మీడియా మరి వ్యవస్థను, ప్రతిపక్షాలను బెదిరించి లొంగ తీసుకొని ఏకపక్ష నిరంకుశ పాలనా వ్యవస్థను తెచ్చే ప్రయత్నాలకు ప్రజలు నిరసించారా? అంతేకాకుండా చట్టాన్ని అతిక్రమించి ఇప్పుడు బుల్డోజర్ సంస్కృతి లాంటిది ఉత్తర భారతదేశంలో, ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో ప్రవేశపెట్టినందుకు అక్కడ ప్రజలు గట్టి తీర్పిచ్చారా? ఏ కారణాలు మరి వల్ల ఇదేమి వీటన్నిటిని ఏ కారణం వల్ల ఈ యొక్క మరి స్థానాన్ని ఎక్కడ చూపించారు ప్రజలు? లేదా వీటన్నిటి సమిష్టి ప్రభావమా? ఈ మరి ఈ ప్రభావం వల్లనే ప్రజలు హెచ్చరిక చేశారా? ఈ తీర్పు వచ్చింది అనేది ఒక ఖచ్చితమైన నిర్ధారణకు రావాలంటే కొంత సమయం అయితే పడుతుందని నేను భావిస్తా ఉన్నా. ఈ ఎన్నికల ఫలితాలు అనేకమైనటువంటి ప్రాంతీయ వైవిధ్యాలతో ఒక మిశ్రమ సందేశాన్ని ఇచ్చాయి. ముఖ్యంగా కాంగ్రెస్ విముక్త భారతదేశంగా వారు పనిచేస్తే ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పునరుజ్జీవాన్ని, ఒక బలాన్ని, మేమున్నామనేటువంటి ధైర్యాన్ని ఇస్తూ కాంగ్రెస్ పార్టీకి దాదాపు తొంభై వంద సీట్లు, తొంభై తొమ్మిది సొంతంగా ఒక మనిషి వాళ్ళ రెబల్ క్యాండిడేట్ గెలుస్తూ మొత్తం తొంభై వంద సీట్లు ఇస్తూ ఆ పార్టీ నేతృత్వంలోని ఇండియా కూటమికి దాదాపు రెండు వందల ముప్పై తొమ్మిది సీట్లను ఇస్తూ విజయానికి అతి చేరువగా వారిని తీసుకొని వచ్చారు. బీహార్, మధ్యప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో, అదేవిధంగా అధికారంలో ఉన్నటువంటి కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో అనుకున్న విధంగా కాంగ్రెస్కు, ఇండియా కూటమికి సీట్లు వచ్చి ఉంటే పరిస్థితి మరో విధంగా ఉండేది విశ్వగురుదని చెప్పి సందర్భంగా మనం గమనించాలి. అయినా దక్షిణాది రాష్ట్రాలైనటువంటి కేరళ, తమిళనాడులో కాంగ్రెస్ దాని మిత్రపక్షాలు తమ ఆధిపత్యాన్ని నిలబెట్టుకున్నాయి. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో ఇండియా కూటమి యొక్క అనూహ్యమైనటువంటి మెజారిటీ సీట్ల సాధన ఉత్తర భారతదేశంలో ప్రజలు మతోన్మాద రాజకీయాలకు వ్యతిరేకమని, రాజ్యాంగ పరిరక్షణ, ముఖ్యంగా సామాజిక న్యాయం అంశాలుగా మలచడానికి రాహుల్ గాంధీ ఇండియా కూటమి సఫలీకృతమైనారు. ప్రజలను ప్రజలను వారు ఆకట్టుకోగలిగినారన్నటువంటి వాస్తవాన్ని మనం గమనించాలి. దక్షిణాది రాష్ట్రాలైనటువంటి తమిళనాడు, కేరళ, కర్ణాటక, తెలంగాణలో బీజేపీ కొన్ని సీట్లు సంపాది అవి సీట్లు ఎక్కువ సంపాదించకపోయినా దాని ఓట్ల శాతం పెరిగిందనేది కూడా మనం ఇక్కడ గమనించాల్సిన అవసరం. ఏదైనా రెండు ప్రక్కల మనం చూడాలి. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లోని తెలుగుదేశం పార్టీతో చంద్రబాబు నాయుడు గారితో జత కట్టడం ద్వారా బీజేపీకి బ్రహ్మాండమైనటువంటి లబ్ధి చేకూరింది. బీజేపీ వల్ల చంద్రబాబు నాయుడుకి వచ్చిందో లేదో కానీ బీజేపీకి మాత్రం బ్రహ్మాండమైనటువంటి లబ్ధి జరిగింది. తర్వాత ఒరిస్సాలో దాని విజయం వారికి కొంత ఊరట, ఆనందం ఇచ్చినాయి. అందుకనేమో మోడీ గారు అక్కడ ఉత్తరప్రదేశ్లో బాగా దెబ్బతిన్నందుకు జై శ్రీరామ్ నినాదం వదిలిపే వదిలేసి జై జగన్నాథ్ అనే నినాదాన్ని ఇప్పుడు అందుకున్నారు ఒరిస్సాలో వచ్చినటువంటి బలాన్ని బట్టి. అంటే అవసరాన్ని బట్టి వ్యక్తులు కానీ పార్టీలనే కాదు దేవుళ్ళను కూడా మారుస్తారనేది మనకు మరొక ఉదాహరణ కనపడతా ఉంది. మరి అదేవిధంగా హిందీ హార్ట్లాండ్స్ అంటే హిందీ హృదయ ప్రాంతాలైనటువంటి ఉత్తర భారతదేశంలో రామ మందిరం పేరున ఏకపక్షంగా సీట్లు సంపాదించాలన్నటువంటి మోడీ బీజేపీ ఆశలను వమ్ము చేస్తూ ఉత్తరప్రదేశ్ ప్రజలు అది ముఖ్య తర్వాత పక్కన రాజస్థాన్, హర్యానా మరియు మహారాష్ట్ర మరియు బెంగాల్లో బీజేపీకి బలమైనటువంటి దెబ్బ తగిలినటువంటి వాస్తవాన్ని మనం గమనించాలి. ఒక మధ్యప్రదేశ్లో ఢిల్లీ తర్వాత మధ్యప్రదేశ్లోను ఢిల్లీలోనూ వారికి మంచి ఫలితాలే వచ్చాయి. మరి వారి గుప్పిట్లో ఉన్నటువంటి గుజరాత్లో గెలిచినా అక్కడ కాంగ్రెస్ పార్టీ ఒక లోక్సభ స్థానాన్ని గెలవడం చాలా విశేషం. బీహార్ రాష్ట్రంలో నితీష్ కుమార్ను నయాన్నో భయాన్నో బెదిరించి తన గుప్పిట్లోకి తీసుకొని వచ్చి అక్కడ ఉన్నటువంటి వ్యక్తిగత పార్టీలను అన్నింటిని కలుపుకొని ఆ కూటమి ద్వారా కొంత లాభం పొందినా అంతకు అక్కడ అంతకుముందు సాధించినటువంటి ఫలితాలను పునరావృతం చేసుకోలేకపోయింది విశ్వగురు నాయకత్వంలో బీజేపీ పార్టీ. మరి బీజేపీ అత్యంత మరి ఈ అత్యాశకు తర్వాత నెరవేరకపోవడానికి స్థూలంగా నాకైతే నాలుగు కారణాలు కనపడతా ఉన్నాయి. ఆప్కి బార్ చార్ సో పార్, ఆప్కి బార్ చార్ సో పార్ అంటే ఈసారి నాలుగు వందల సీట్లు దాటుతాం, రాజ్యాంగాన్ని మారుస్తాం అన్న మోడీ బీజేపీ ఎన్నిక నిదా నినాదాలు వారికి శాపాలుగా మారినాయి. బ్రాహ్మణాధిపత్య హిందుత్వ వ్యవస్థ వస్తే తిరిగి కుల వివక్షతలు, అసమానతలు పెరుగుతాయని, రాజ్యాంగాన్ని మారిస్తే ఈ యొక్క దళిత, గిరిజన, ఆదివాసీ వెనుకబడినటువంటి వర్గాలు, మైనారిటీ వర్గాలకు రాజ్యాంగ రక్షణలు, రిజర్వేషన్లు పోతాయన్నటువంటి ఆందోళన ఈ వర్గాలలో ఏర్పడి మతం వెనుకబడి రాజ్యాంగం యొక్క ప్రజాస్వామ్య పరిరక్షణ, రాజ్యాంగ పరిరక్షణ అనేటువంటి కాంగ్రెస్ ఇండియా కూటమి యొక్క నినాదం ఈ వర్గాల ప్రజల్లోకి బాగా చొచ్చుకుపోయినటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఏ విధంగానైనా సరే రాజ్యాంగాన్ని కాపాడుకోవాలనేటువంటి తపన ఈ మత ప్రభావాన్ని అణిచివేసింది. అలాగే ఆలస్యంగా మోడీ నష్టాన్ని గ్రహించాడు. రాజ్యాంగాన్ని మార్చమని చాలా స్పష్టంగా ప్రకటించేటువంటి ప్రయత్నం చేశాడు, కానీ ప్రజలు నమ్మలేదు. మరి మోడీ ప్రభుత్వం హయాంలో బీజేపీ పాలిత రాష్ట్రాలలో మొదటి నుంచి కూడా దళితులు, ఆదివాసుల పైన వివక్షత దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఎక్కడ అణిగిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తలేం. ఇక ముస్లిం మైనారిటీల పరిస్థితి, మనం వారికి ఏర్పడినటువంటి భయం, అభద్రతా భావం గురించి మరీ మరీ చెప్పాల్సినటువంటి పని లేదు. పైగా మోడీనే స్వయంగా ముస్లింలను లక్ష్యంగా పెట్టుకొని ప్రచారం చేయడం, ఈ dog whistle blowing dog whistle blowing politics రాజకీయాలు చేయడం, మైనారిటీ వ్యవస్థలు సంస్థలపైన దాడి చేయడం, మత మార్పిడి నిరోధక చట్టాలు తీసుకొని రావడం, పౌరసత్వ సవరణ చట్టం ద్వారా వివక్షత చూపడం, చివరకు చట్టాన్ని పక్కన పెట్టి బుల్డోజర్ సంస్కృతిని తీసుకొని రావడం, వాటి ఆ రాజకీయాలు ఆ పార్టీకి ముఖ్యంగా ఉత్తరాది రాష్ట్రాల్లో బాగా దెబ్బతీయడాన్ని మనం గమనించవచ్చు. మూడవది, పార్టీ నిర్వహణలో ప్రభుత్వ యంత్రాంగం పనితీరులోనూ విపరీతమైన కాన్సన్ట్రేషన్ ఆఫ్ పవర్, కేంద్రీకృత అధికారం, వ్యక్తి పూజ, మోడీ అమిత్ షా యొక్క ద్వయం తామే సర్వమై పార్టీలోని అసమ్మతి స్వరాలను అణిచివేయడం, ప్రభుత్వ వ్యవస్థలను సంస్థలను బలహీనం చేసి నియంతృత్వ ధోరణితో అందరిని అణిచివేసి గుత్తాధిపత్యం చేయడం ఒక రకంగా ఆ పార్టీ మరి బలంగా లేకపోవడానికి, బలహీనం కావడానికి ఒక బలమైన మరి ఈ తక్కువ సీట్లు రావడానికి బలమైన కారణంగా కూడా మనకు కనపడతా ఉంది. నాలుగవది, అవినీతి పైన మోడీ రెండు నాలుకల ధోరణి. ఇది చాలా స్పష్టంగా మనం గమనించాలి. మోసపూరిత వాగ్దానాలు ప్రజలు నమ్మలేదు, ప్రజలైతే నమ్మలేదు. ఎందుకంటే ప్రజ అధికారంలోకి వస్తే మనం చూడాలి, రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వస్తే స్విస్ బ్యాంకుల్లో ఉన్నటువంటి నల్లధనానంతా తెచ్చి ప్రతి పౌరుడి బ్యాంకు ఖాతాలో దాదాపు ఆరు లక్షల యాభై వేల రూపాయలు జమ చేస్తానని చెప్పి పెద్ద హామీ ఇచ్చాడు. ఆ హామీని తుంగలో తొక్కారు. అంతేకాకుండా బ్యాంకుల్లోని ప్రజాధనాన్ని లూటి చేసి పారిపోయినటువంటి విజయ్ మాల్యా, నీరవ్ మోడీ లాంటి వారికి రక్షణ ఇవ్వడమే కాకుండా అటువంటి బడా పారిశ్రామికవేత్తలకు అందరికీ కూడా రుణాల మాఫీని చేయడం, ప్రభుత్వ సంస్థలన్నీ తమ గుజరాతీలైన అదానీ, అంబానీ చేతుల్లో కట్టబెట్టి అవినీతిని కేంద్రీకృతం చేసి తమ రాజకీయ అవసరాలను తీర్చుకోవడం. మరి దానికి ఒక ఉదాహరణ ఎలక్ట్రికల్ బాండ్స్ ఒక గొప్ప ఉదాహరణ. ఎక్కడ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకపోవడం, వీటన్నిటిని మించి రాజకీయ ప్రత్యర్థులపైన అవినీతి సంబంధమైన కేసులు పెట్టి, ఫాల్స్ కేసెస్ పెట్టి C B I, E D, N I A and I T వంటి ఏజెన్సీలను రాజకీయ పావులుగా దిగజార్చి వారిపై దాడులు చేసి కేసులు పెట్టించడం, జైల్లో వేయించడం, ఒకవేళ వారు తమ పార్టీలో చేరితే ఆ కేసుల నుండి విముక్తి చేసి వాషింగ్ మిషన్ అని ఈ మధ్యన కొత్తగా ఖాయం చేశారు. దీనికి వాషింగ్ మిషన్ కల్చర్, దీ వాళ్ళను వాషింగ్ మిషన్లో వేసి వీళ్ళు సచ్చీలు అని తేల్చడం, ఈ ద్వంద్వ విధానాన్ని ప్రజలు మరి నిరసించినటువంటి విషయాన్ని, అవినీతి రహిత దేశంగా చేస్తామని చెప్పి ఆర్భాటం చేసినటువంటి మోడీ అవినీతినే తన చుట్టూ కేంద్రీకృతం చేసుకోవడం స్పష్టంగా కనపడతా ఉంది. పైగా ఇండియా కూటమి, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టో ద్వారా రాజ్యాంగ పరిరక్షణ, సామాజిక న్యాయం, ఉద్యోగ కల్పన, ప్రభుత్వ రంగ సంస్థల పరిరక్షణ, వాటి ప్రజలకు మరి అదేవిధంగా ప్రజలకు సంబంధించినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ఆ మేనిఫెస్టో ప్రజల్లో విపరీతమైనటువంటి ఆకర్షణ ఆకట్టుకున్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. వీటన్నిటిని తట్టుకునేందుకే చివరకు మోడీ హిందూ ముస్లింల విభజన, ఉత్తర దక్షిణ భారతదేశం విభజన వంటి ద్వంద్వ నినాదాలను ఎత్తుకున్నారు. కానీ ప్రజలు వాటిని నమ్మలేదు. అయినా మోడీ తన పాత శత్రువులతో రాజీ అయి, పాత శత్రువులంటే చంద్రబాబు నాయుడు, తర్వాత నితీష్ కుమార్, మిగతా నాయకులు ఎవరైతే ఇప్పుడు సంకీర్ణ ప్రభుత్వంలో చేరారో, అంత గతంలో మనం వారి యొక్క ఆయన మాటలను చూస్తే వారికి ఆయనకు మధ్యన ఉన్నటువంటి రాజకీయ శత్రుత్వం ఎందుకో ఎంత ఉంటుందో మనం గమనించవచ్చు. అందుకే అంటారు రాజకీయాల్లో శాశ్వత మిత్రులు లేరు, శాశ్వత శత్రువులు లేరు. వాళ్ళతో ఈరోజు రాజీ అయి తన అహాన్ని తగ్గించుకొని సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. ఎన్నికల వల్ల కాంగ్రెస్ పార్టీకి పునరుజ్జీవం, ఇండియా కూటమికి పునరుత్తేజం రావడంతో పాటు మళ్ళీ ప్రాంతీయ పార్టీల యొక్క బలం పెరిగింది, వారికి ప్రాధాన్యత పెరిగింది, వారికి కొత్త ఊపు వచ్చింది. కాబట్టి కేవలం మా పైననే మేము ఆధారపడతామనేది లేదు. ఇప్పుడు ప్రాంతీయ పార్టీల యొక్క మరి ప్రభావం కూడా మనకు కనపడతా ఉంది. తన వ్యక్తిగత ఇమేజ్ని పెంచుకోవడం ద్వారా చివరకు తాను ఎక్కడి నుండి పరిణామం చెందాడండి? గత పది సంవత్సరాల్లో మొదట ఎలక్షన్లో గెలిచినప్పుడు నేను సేవకుని అన్నాడు, రెండవసారి గెలిచినప్పుడు నేను కాపలాదారుని అన్నారు. ఇప్పుడు మూడవసారి ఎన్నికలకు పోయే ముందు నేనే దైవాంశ సంభూతుణ్ణి, దేవుడే నన్ను పంపించాడని ప్రకటించుకున్నటువంటి ఈ మోడీ మరి ఈ సంకీర్ణ సంస్కృతిని తనను తాను సర్దుకొని పనిచేస్తాడా, వాళ్ళతో కలిసి పనిచేస్తాడా, లేక తన బ్రాండు ఏకపక్ష వ్యక్తి రాజకీయ విధానాన్ని కొనసాగిస్తాడనేది ఇప్పుడు ప్రధానమైనటువంటి ప్రశ్న. గతంలో బీజేపీకి చెందినటువంటి శ్రీ ఏబి వాజ్పేయి గారు కూడా సంకీర్ణ ప్రభుత్వాన్ని నడిపారు. అయితే ఆయన రాజకీయ సంస్కృతి వేరు. ప్రజాస్వామ్యయుతంగా వ్యవహరించడం, రాజ్యాంగబద్ధంగా పనిచేయడం, మిత్రపక్షాలతో ప్రతిపక్షంతో గౌరవంగా వ్యవహరించడం ఆయన ప్రత్యేకత. మరి మోడీ యొక్క సంస్కృతి, ఇన్హరెంట్ క్వాలిటీ, మా వ్యవహార శైలి అందుకు పూర్తిగా విరుద్ధం. కానీ కాలగమనంలో పరస్పర విరుద్ధమైనటువంటి భావాలు, ఐడియాలజీ కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, నితీష్ గారు కానీ మరి ఇతర ప్రాంతీయ పార్టీల వ్యక్తిగత సంకీర్ణ కూటమిని నడిపించలేనటువంటి స్థితికి బీజేపీ మోడీ నాయకత్వంలో చేరుకుంటుందన్న వాస్తవాన్ని అయితే మనం కాదనలేము. కేంద్ర మంత్రివర్గ కూర్పులోనే మనకు కనపడతా ఉంది ఆయనలో మార్పు లేదని. ఎందుకు ఆ మంత్రివర్గ కూర్పులోను ప్రధాన శాఖల కేటాయింపులోను చూస్తే మోడీ తన సహజ వ్యవహార శైలిలో ఎటువంటి మార్పు లేదనేది కనపడతా ఉంది. మరి చంద్రబాబు, నితీష్ కుమార్ లాంటి పాత శత్రువులు పరిస్థితిని బట్టి ఇప్పుడు సర్దుకున్నారు కానీ ఎంతకాలం కలిసి ఉంటారనేది కూడా ప్రశ్నార్థకమే. ఇప్పటికే మంత్రివర్గం ఏర్పాటులో వాళ్ళ అంచనాలకు అనుగుణంగా మంత్రుల మరి సంఖ్య కానీ శాఖల కేటాయింపు కానీ జరగలేదు. రాబోయే రోజుల్లో మోడీ ఈ ప్రాంతీయ పార్టీలను చీల్చి బలహీనం చేసి, ఎందుకంటే లోక్సభలో తన పార్టీకి చెందినటువంటి స్పీకర్ను పెట్టుకొని స్పీకర్ను ఎంపిక చేసుకుని ఆ స్పీకర్ ద్వారా ఈ అనుకూలంగా ఈ ఫిరాయింపుదారులు ఫిరాయింపులను ప్రోత్సహించి వీళ్ళని చీల్చి బలహీనం చేసేటువంటి ఆ యొక్క ప్రాస్పెక్ట్ను కూడా మనం కాదని చెప్పలేము. అందుకే చంద్రబాబు రాజకీయ అనుభవజ్ఞుడు. ఆయన గతంలో సంకీర్ణ ప్రభుత్వంలో కూడా ఆయన స్పీకర్ పదవిని సంపాదించాడు. ఈసారి కూడా ఇటువంటి మరి ఏదైతే రావచ్చేటువంటి పరిణామాన్ని ఆయన అడ్డుకునేందుకు తప్పనిసరిగా మంత్రిలలో అనుకున్నది సాధించలేకపోయినాడు. మంత్రి పదవిలో కనీసం లోక్సభ స్పీకర్గా తన పార్టీకి చెందిన వారిని నేను పెట్టుకునే విధంగా డిమాండ్ చేసి ఒత్తిడి చేసి సాధించాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆయన యొక్క వ్యవహార శైలి తెలిసిన వారు ఒకవేళ స్పీకర్ మీ వారు కాకపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు కానీ నితీష్ కుమార్ కానీ స్వతహాగా వారు సోషలిస్టులు, రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని బట్టి నడుచుకునేటువంటి వారు, మత సామరస్యాన్ని అదేవిధంగా పౌర హక్కులకు విఘాతం కల్పించేటువంటి చర్యలు చేపట్టకుండా వీరు మోడీని మరి అదుపు చేయగలరా, చేసి తమ వంతు బాధ్యత నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఎన్నికల ఫలితం మరొక మంచి ఫలితాన్ని ఇచ్చింది, మంచి పరిణామానికి దారితీసింది. అంతిమ దశలో ఉందనుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ పునరుజ్జీవం పొంది కాంగ్రెస్ విముక్త భారత్ అనేటువంటి మోడీ బృందం కలను భగ్నం చేసింది. ముఖ్యంగా ఇటీవల మరి చాలా పరిణితి చెందినటువంటి రాహుల్ గాంధీ క్రియాశీల నాయకత్వం, ఒక స్పష్టమైనటువంటి అవగాహన, ఆయనకున్నటువంటి ఆలోచన శక్తి, ఆ విజన్, దానికి తోడు మల్లికార్జున ఖార్గే గారి అనుభవం, అంకిత సేవల ఫలితంగా మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పునరుద్దేశం పొంది పునరుజ్జీవం పొంది ముఖ్యంగా రాహుల్ గాంధీ గారిని పప్పుగా అవహేళన చేసినటువంటి అంధభక్తుల అంచనాలను మించి రాజకీయ పరిణితి, చతురతను ప్రదర్శిస్తూ గతంలో కాంగ్రెస్ మాదిరి మితవాద ఊగిసలాట ధోరణిని వదిలిపెట్టి ఒక స్పష్టమైనటువంటి రాజకీయ సామాజిక న్యాయము, రాజ్యాంగ పరిరక్షణల యొక్క ఐడియాలజీతో, ఆదర్శంతో కాంగ్రెస్ పార్టీ యొక్క చరిత్ర గతిని రాహుల్ గాంధీ మార్చినటువంటి వాస్తవాన్ని మనం గమనించాలి. దానికి తోడు ఈ భావ సారూప్యత కలిగినటువంటి జాతీయ అంటే వామపక్ష, C P I, C P M, All India Trinamool Congress ఇటువంటి భావ సారూప్యత కలిగినటువంటి జాతీయ పార్టీలు నాయకుల కలయికతో ఇండియా కూటమిని ఏర్పాటు చేసి మోడీ బీజేపీ బృందం కూటమి వారిని అపహాస్యం పాలు చేసింది, విడగొట్టే ప్రయత్నాలు చేసిన అయి అయినా కూడా ఐక్యంగా నిలబడి ప్రజలలో ఒక నమ్మకాన్ని ఏర్పరిచి వారి మద్దతును పొందినటువంటి ఈ ప్రయోగం ఎన్నికలలో అద్భుత ఫలితాలను సాధించి విజయానికి విజయం అంచులకు దగ్గరికి వచ్చారు. వాళ్ళు విజయం అంచులకు దగ్గరికి వచ్చారు. ప్రజలు ఇచ్చినటువంటి ఈ ఉత్సాహం, ప్రేరణ ఇండియా కూటమి మరి సమైక్యంగా ఈ ప్రేరణ ద్వారానే ఇండియా కూటమి బలమైనటువంటి సమైక్యంగా ఒక ప్రతిపక్ష కూటమిగా పార్లమెంటులోను లోపల బయట మోడీ ప్రభుత్వం మతోన్మాద నియంతృత్వ పోకడలను అడ్డుకుంటూ ప్రజలకు ఇచ్చిన హామీలకు విధంగా హామీ విధ హామీ ప్రజలకు వీళ్ళు హామీ ఇచ్చారు. ఆ ఇచ్చిన విధంగా రాజ్యాంగం, ప్రజాస్వామ్య పరిరక్షణ, సామాజిక న్యాయ సాధన అజెండాతో వారు అధికారంలోనికి వచ్చేందుకు కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇండియా కూటమి రాబోయే దినాల్లో మరియు మరి సంద సంవత్సరాల్లో ఎలా వ్యవహరిస్తుందనే దానిపైన దీని ఫలితం ఆధారపడి ఉంది, చాలా ఆధారపడి ఉంది, కొంచెం కాదు. ఎందుకంటే ఇండియా కూటమి ప్రదర్శించిన ప్రస్తుత ఐక్యతను మరి ఐక్యత దాని ఫలితం ఏమొచ్చింది మీరు చూసారా? మహారాజుల రాజదండాన్ని పట్టుకుని పార్లమెంటు భవనాన్ని ప్రారంభించిన మోడీ ఈ ఎన్నికల ఫలితాల తర్వాత ప్రజల యొక్క తీర్పు చూసిన తర్వాత భారత రాజ్యాంగం ముందు మోకరిల్లి మోకరిల్లి ప్రమాణం మోకరిల్లే తర్వాత ప్రమాణం చేశాడు. అంతేకాదు, సామాజిక మాధ్యమాలలో తన ప్రొఫైల్ పిక్చర్గా కూడా అదే చిత్రాన్ని, ఫోటోను పెట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా మోడీ ఇంతకుముందు అహంతో మోడీ పరివారం అనేటువంటి ఒక టైటిల్తో సామాజిక మాధ్యమాల్లో మరి ఇది ఓపెన్ చేశాడు. దాన్ని తీసివేసుకొని ఈరోజు ఆ విధంగా తీసివేసే విధంగా చేసిందంటే ప్రజల యొక్క తీర్పు ఇండియా కూటమి బలం అని చెప్పి మనం ఈ సందర్భంగా మరవరాదు. ఏది ఏమైనా ఈ ఎన్నికల ద్వారా ప్రజలు మరొకసారి తమ సార్వభౌమత్వాన్ని, భారత రాజ్యాంగం యొక్క ఆధిక్యాన్ని, పటిష్టతను నిరూపించారు. మతాధిపత్య నిరంకుశ పోకడలకు మరి బ్రేక్ వేశారు అని చెప్పక తప్పదు. ఈ యొక్క మరి విధానాన్ని ముందుకు ఈ ఇండియా కూటమి కానీ, ప్రతిపక్షాలు కానీ, పౌర సంఘాలు కానీ, ప్రజాస్వామికవాదులు కానీ, ముఖ్యంగా భారత ఉన్నత న్యాయ వ్యవస్థ తన రాజ్యాంగ విధిని మర్చి మర్చిపోకుండా ఈరోజు ఆ రాజ్యాంగ విధిని మర్చిపోకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంగా, రాజ్యాంగ విలువలను కాపాడే విధంగా తమ వంతు రాజ్యాంగ బాధ్యత నిర్వహిస్తే తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మన ప్రజాస్వామ్యం ప్రజ్వరిల్లుతుందనే దాంట్లో ఏమాత్రం కూడా మరి అనుమానం లేదని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ మరొకసారి ఇండియా ప్రజలకందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్, జై రాజ్యాంగం, జై ప్రజాస్వామ్యం. Thank you.